బాలకాండము 69వ సర్గము. ఉదయముననే రాజు సభ తీర్చి చుట్టాలు మౌనులు కొలువుగా సుమంత్రుని జూచి, ఇప్పుడే ధనమును కుప్పలుగా తీసుకుని కోశాధిపతులు తరలవలెను. చతురంగ బలములు వేగముగా పంపుము. వెంటనే పల్లకీలు సిద్ధము చేయింపుము. వామదేవుడు, బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు, జాబాలి, కాశ్యపుడు, మార్కండేయుడు, కాత్యాయనుడు ముందుగా వెళ్ళవలెను. నాకొక రథము సిద్ధము చేయింపుము. ఈ దూతలు తొందరపెట్టుచున్నారు, ఆలస్యము తగదు అనగా సుమంత్రుడు రాజాజ్ఞ చొప్పున సర్వసైన్యమును పంపించి ఋషులకు రథములు ఏర్పాటు చేసి దశరథునకు తెలిపెను. దశరథుడును మునులు, మంత్రులు, రాజులు తన్ను వెంబడింపగా ఇంద్రుని వలె వెడలి ఐదవ దినమున విదేహ రాజ్యమును చేరగా సంతోషముతో జనకుడు వచ్చి దశరథుడు సంతోషించినట్లు పూజించెను. జనకుడు దశరథునితో కుశల ప్రశ్నలు చేయుట. ఓ రాజచంద్రమా, నీకు స్వాగతము. నా భాగ్యము పండి వచ్చితివి. సూర్యవంశంలో పుట్టినవాడా, కన్నకుమారుని శౌర్యము వలన వచ్చిన సంతోషమును అనుభవింపుము. నా అదృష్టమున నిన్ను చూచు పుణ్యము కలిగినది. నా భాగ్యము చేత మునులతో కూడిన వశిష్ఠుని చూడగలిగితిని. నా పుణ్యము చేత విఘ్నములన్నీయు పిండి పిండి అయిపోయెను. నా పుణ్యము చేత సూర్యవంశపు రాజులతో వియ్యమందుచున్నాను. మహాపరాక్రమవంతులైన మీ సంబంధము వలన నా వంశము పూజ్యమైనది. దశరథ మహారాజా, నీ దయచే నా కోర్కెలెల్లా తీరినవి. రేపు ఉదయమున హోమాది కృత్యములైన తరువాత పరమఋషుల సమ్మతితో విధివిహిత రీతిగా పరిణయము జరిపింపుమని పలికిన జనకునితో అజనందనుడగు దశరథుడిట్లనెను. రాజా, ఇచ్చువారిని బట్టి పుచ్చుకొనుట యుండునని పూర్వము వినియుంటిని. కాన నీవెట్లు చెప్పినా నట్లే నేను నడిచెదను. నేను పరుడనా? కీర్తికరము ధర్మయుక్తము నగు నా రాజు మాటలకు జనకుడు ఆశ్చర్యమందెను. వచ్చిన ముని సమూహము ఆ రేయి సుఖముగా గడిపెను. దశరథుడును కుమారులతో సుఖగోష్ఠి నుండెను. జనకుడును తన యజ్ఞమును పూర్తిగావించి తన పుత్రికలను పెండ్లి కుమార్తెలను చేసెను. బాలకాండము 69వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.